అయ్యో అంటే ఆరు నెలల శని చుట్టుకుంది అన్న శాస్త్రం తెలుసు కదా. గా మధ్యప్రదేశ్ రాష్ట్రం సట్నా సిటీ మున్సిపాలిటీలా క్రేన్ ఆపరేటర్గా కొలువు చేస్తున్న ఉద్యోగి పరిస్థితి అదే అయిందోళ్ళ పాపం. అక్కడి అధికార పార్టీ ఎంపీ గారికి సాయం చేద్దామని చేసిన పాపానికి ఎంపీ గారి చేతితోటి చెంప షెల్లు అనిపించుకునుడే గాక ఉల్టా మర్డర్ కేసు కూడా మీద పడ్డదట. ఇంతకు ఏమైందంటే,
మొన్న ముప్పై ఒక్క తారీఖు నాడు ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ సార్ నూట యాభై జయంతి ఉండే కదా. ఇక ఈ కమలం పార్టీ సట్నా ఎంపీ గారుండి పట్నంలో ఉన్న జాతీయ నాయకుల విగ్రహాలకు దండలేసే పేరంట పెట్టుకున్నాయి అలా. అదే క్రమంలో ఈ బ్రిడ్జి కింద ఉన్న అంబేద్కర్ సార్ విగ్రహానికి దండేద్దాం అనుకుంటే ఆ విగ్రహం ఏమో అందరంత ఎత్తులు ఉంది. ఇక సార్కు కష్టమవుతుందేమోనని అక్కడి మున్సిపాలిటీ వాళ్ళు క్రేన్ పెట్టిచ్చిర్రు. ఇక అందులో ఎక్కి కూర్చున్న ఎంపీ గణేష్ సింగ్ సారు విగ్రహానికి దండేసి మళ్ళా కిందికి దిగేటప్పుడు క్రేన్ స్టక్ అయిపోయింది. అటు కిందికి దిగలేక అక్కడనే ఉండలేక తన్లాడిండు. అంతలోనే క్రేన్ డ్రైవర్ అన్నొచ్చి సార్కు చేయందచ్చి సాయం చేసి కిందికి దించుదాం అనుకుంటే చెయ్యి అందుకున్నట్టే చేసి కోపంతో చెంప మీద సర్పు జరిసిండు గిట్లా. ఊరిని అన్యాయం పాడైపోను, ఇదెక్కడి దారుణము అని అక్కడ ఉన్నోళ్ళంతా పరిశాన్ అయ్యారు. ఈ వీడియో మస్తు వైరల్ అయింది. సాయం చేసిన మనిషిని కొడతాడా, గింత బల్పా గింత కావురమా అని అక్కడి అపోజిషన్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈ ఆపర్చునిటీని అనుకూలంగా మార్చుకుందామని చెంప దెబ్బతిన్న ఈ క్రేన్ ఆపరేటర్ గణేష్ కుష్వాహాను పోలీస్ స్టేషన్కు పట్టుకొని పోయి ఎంపీ గారి మీద కేసు పెట్టించిర్రు. పోనీ ఏదో ఆవేశంలోనో క్రేన్లను ఎరుక్కపోయి కింద పడుతుంటేనన్న భయంతో కొట్టిండని ఊకుంటే అయిపోవు. కానీ కేసు పెద్దగయ్యే వరకు ఎంపీ గారు మళ్ళా సీన్లకి ఎంట్రీ ఇచ్చి ఈ క్రేన్ ఆపరేటర్ మీద, ఈ క్రేన్ను పంపించిన మున్సిపాలిటీ వాళ్ళ మీద అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టిండట. కాంగ్రెస్ వాళ్ళతో చేతులు కలిపి కావాలని నన్ను చంపుదామని చూసిర్రు మున్సిపాలిటీ వాళ్ళు అనేది ఎంపీ గారు ఇచ్చిన కంప్లైంట్ అన్నట్టు. చూడుర్రి ఎటుకెళ్ళి ఎటు పోయిందో ఇక కథ. మరి కేసు మళ్ళీ ఎటు మలుపు తిరుగుతుందో లాస్ట్కి కానీ అయ్యో అనబోతే ఆరు నెలల శని చుట్టుకున్నట్టు అయింది క్రేన్ ఆపరేటర్ పని.